శ్రీరామనవమిని పురస్కరించుకుని నిర్వహించే రాములోరి కళ్యాణానికి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ కమిటీ చైర్మన్ తోట కమలాకరెడ్డి, ఆలయ ప్రధాన అర్చకుడు రాజగోపాల్చారి తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీరామనవమి పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరుగుతుందన్నారు. కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. భక్తుల చేతులతో తులచిన తలంబ్రాలను శ్రీ సీతారాముల కళ్యాణానికి ఉపయోగించడం జరుగుతుందన్నారు. స్వామివారి కళ్యాణం తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తోట అంజిరెడ్డి, మల్లేశం, కుమార్, నరసింహులు, అనిల్ పాల్గొన్నారు.
మన మిరుదొడ్డి సీతారాముల కళ్యాణం జరగబోతా ఉంది. మన మిరుదొడ్డి గ్రామస్తులైనటువంటి వారు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా, హైదరాబాద్లో ఉన్నా, ముంబైలో ఉన్నా, సిద్దిపేటలో ఉన్నా, గజ్వేల్లో ఉన్నా, చుట్టుముట్టు ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నా కూడా మనం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేసుకునేటువంటి ఈ సీతారాముల కళ్యాణానికి ప్రజలందరూ కూడా ఇంత సుదూర ప్రాంతంలో ఉన్నా కూడా వచ్చి ఆ కళ్యాణంలో పాల్గొని రాములవారి సేవలో పాల్గొనాలని చెప్పేసి, ఎందుకనంటే ప్రతి సంవత్సరం ఎంతో కొంత వైభవంగా మనం నిర్వహించుకుంటాం ఈ కార్యక్రమాన్ని. ఈ సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించేదానికి గ్రామస్తులు, కమిటీ సభ్యులందరూ కూడా గత కొద్ది రోజులుగా కృషి చేస్తూ వస్తూ ఉన్నాం. అయితే రేపు జరగబోయేటువంటి ఈ కళ్యాణంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా పాల్గొనాలని చెప్పేసి, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ ఎల్లుండి వరకు ఉండి రథోత్సవంలో కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఎదుర్కోళ్ళు ప్రారంభమవుతాయి. తర్వాత సాయంత్రం నాలుగున్నర నుంచి కళ్యాణ మండపంలో కళ్యాణం ప్రారంభమవుతుంది. సుమారు ఎనిమిది వరకు పూర్తి అయిపోతుంది. అట్లాగే నూతన వధూవరులను ఎల్లుండి రథోత్సవంపై వేంచేపు చేసి స్వామివారిని గ్రామంలో ఊరేగింపుగా తీసుకువెళ్ తీసుకొని వెళ్ళడం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.